బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు అధ్యాయం పదిహేను ప్రజారోగ్యం, భద్రత, సౌలభ్యం, మర్యాద మరియు నైతికతలను ప్రభావితం చేసే నేరాలు. అధ్యాయం పదిహేను యొక్క మా వివరణాత్మక స్థూల దృష్టికి స్వాగతం. సెక్షన్ రెండు వందల డెబ్బై పబ్లిక్ న్యూసెన్స్. ప్రజా ఇబ్బందితో ప్రారంభిద్దాం. ఒక వ్యక్తి యొక్క చర్యలు లేదా నిర్లక్ష్యం వల్ల ప్రజలకు లేదా సమీపంలోని నివాసితులకు గాయం, ప్రమాదం లేదా చికాకు కలిగించినట్లయితే వారు ప్రజలకు ఇబ్బంది కలిగిస్తారు. ఇది ఇతరులకు కొంత సౌలభ్యం లేదా ప్రయోజనాన్ని అందించినప్పటికీ ప్రజా హక్కులకు హాని కలిగించే చర్యలను కలిగి ఉంటుంది. సెక్షన్ రెండు వందల డెబ్బై ఒక్క నిర్లక్ష్యంగా అంటువ్యాధి రోగాల వ్యాప్తి దిశగా సాగుతోంది. ఎవరైనా ప్రమాదకరమైన వ్యాధిని వ్యాప్తి చేసే విధంగా నిర్లక్ష్యంగా లేదా చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే ఆరు నెలల వరకు జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ రెండు వందల డెబ్బై రెండు ఇన్ఫెక్షన్ యొక్క ప్రాణాంతక వ్యాప్తి. మరింత తీవ్రంగా ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ప్రమాదకరమైన వ్యాధిని వ్యాపింపజేస్తే వారికి రెండేళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ రెండు వందల డెబ్బై మూడు క్వారంటైన్ నిబంధనలు. క్వారంటైన్ నిబంధనలను ఉల్లంఘిస్తే ఆరు నెలల వరకు జైలు శిక్ష, జరిమానా లేదా రెండు కూడా విధించవచ్చు. సెక్షన్ రెండు వందల డెబ్బై నాలుగు ఆహారం లేదా పానీయాలలో కల్తీ. ఆహారం లేదా పానీయం హాని కలిగించేలా కల్తీ చేస్తే విక్రయించాలనే ఉద్దేశ్యంతో ఆరు నెలల వరకు జైలు శిక్ష, ఐదు వేల రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించబడతాయి. సెక్షన్ రెండు వందల డెబ్బై ఐదు హానికరమైన ఆహారం లేదా పానీయాల విక్రయం. అదేవిధంగా హానికరమైన లేదా అనర్హమైనదిగా మారిన ఆహారం లేదా పానీయాలను విక్రయించడం దాని పరిస్థితిని తెలుసుకుని అదే జరిమానాలను ఆకర్షిస్తుంది. సెక్షన్ రెండు వందల డెబ్బై ఆరు డ్రగ్స్ కల్తీ. ఔషధాల వినియోగం కోసం ఉద్దేశించిన వాటి ప్రభావాన్ని తగ్గించడానికి లేదా హాని కలిగించే మందులను కల్తీ చేస్తే ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష, ఐదు వేల రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ రెండు వందల డెబ్బై ఏడు కల్తీ మందుల విక్రయం. ఇలాంటి కల్తీ మందులను తెలిసి విక్రయిస్తే ఆరు నెలల జైలు శిక్ష, ఐదు వేల రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించే అవకాశం ఉంది. సెక్షన్ రెండు వందల డెబ్బై ఎనిమిది డ్రగ్స్ గురించి తప్పుగా చూపించడం. తెలిసినా మరో డ్రగ్ని విక్రయించినా లేదా జారీ చేసినా ఆరు నెలల వరకు జైలు శిక్ష, ఐదు వేల రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ రెండు వందల డెబ్బై తొమ్మిది నీటి కాలుష్యం. స్వచ్ఛందంగా నీటి వనరులను కలుషితం చేయడం, వాటిని వినియోగించడానికి తక్కువ సామర్థ్యం కలిగి ఉండటం వల్ల ఆరు నెలల వరకు జైలు శిక్ష, ఐదు వేల రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ రెండు వందల ఎనభై వాతావరణ కాలుష్యం. ప్రజారోగ్యానికి హాని కలిగించే విధంగా వాతావరణాన్ని కలుషితం చేస్తే వెయ్యి రూపాయల వరకు జరిమానా విధించవచ్చు. సెక్షన్ రెండు వందల ఎనభై ఒక్క ర్యాష్ డ్రైవింగ్ లేదా రైడింగ్. ర్యాష్ డ్రైవింగ్ లేదా మానవ ప్రాణాలకు హాని కలిగించే రైడింగ్ ఆరు నెలల వరకు జైలు శిక్ష, వెయ్యి రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించవచ్చు. విభాగం రెండు వందల ఎనభై రెండు ర్యాష్ నావిగేషన్. ఓడలను నిర్లక్ష్యంగా నావిగేట్ చేయడం, ప్రాణాలకు హాని కలిగించడం ఆరు నెలల వరకు జైలు శిక్ష, పదివేల రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ రెండు వందల ఎనభై మూడు తప్పుదారి పట్టించే నావిగేటర్లు. నావిగేటర్లను తప్పుదారి పట్టించేలా తప్పుడు లైట్లు లేదా మార్కర్లను ప్రదర్శించడం వల్ల ఏడేళ్ల వరకు జైలు శిక్ష మరియు కనీసం పదివేల రూపాయల తప్పనిసరి జరిమానా విధించబడుతుంది. సెక్షన్ రెండు వందల ఎనభై నాలుగు అసురక్షిత రవాణా. అసురక్షిత నౌకల్లో ప్రజలను రవాణా చేస్తే ఆరు నెలల వరకు జైలు శిక్ష, ఐదు వేల రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ రెండు వందల ఎనభై ఐదు ఆస్తి నుండి ప్రమాదం. ఆస్తిని తప్పుగా నిర్వహించడం ద్వారా ప్రమాదం, అడ్డంకి లేదా గాయం కలిగించడం వలన ఐదు వేల రూపాయల వరకు జరిమానా విధించవచ్చు. సెక్షన్ రెండు వందల ఎనభై ఆరు విషపూరిత పదార్థాలను నిర్వహించడం. విషపూరిత పదార్థాలను దద్దుర్లుగా నిర్వహించడం వలన ఆరు నెలల వరకు జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ రెండు వందల ఎనభై ఏడు అగ్ని లేదా మండే పదార్థాన్ని నిర్వహించడం. అగ్ని లేదా మండే పదార్థాలను దద్దుర్లుగా నిర్వహించడం వలన ఆరు నెలల వరకు జైలు శిక్ష, జరిమానాలు లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ రెండు వందల ఎనభై ఎనిమిది పేలుడు పదార్థాలను నిర్వహించడం. పేలుడు పదార్థాలను ర్యాష్ హ్యాండ్లింగ్ ఆరు నెలల వరకు జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించవచ్చు. విభాగం రెండు వందల ఎనభై తొమ్మిది ఓ హ్యాండ్లింగ్ మెషినరీ. మెషినరీని ర్యాష్ హ్యాండ్లింగ్ ఆరు నెలల వరకు జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ రెండు వందల తొంభై అసురక్షిత నిర్మాణం. భవనాల నిర్లక్ష్య నిర్మాణం లేదా నిర్వహణ ఇలాంటి జరిమానాలను కలిగి ఉంటుంది. సెక్షన్ రెండు వందల తొంభై ఒక్క జంతు నిర్లక్ష్యం. ప్రమాదానికి కారణమయ్యే జంతువులను నిర్వహించడంలో నిర్లక్ష్యం చేస్తే ఆరు నెలల వరకు జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ రెండు వందల తొంభై రెండు పబ్లిక్ న్యూసెన్స్. పేర్కొనబడని మార్గాల్లో ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే వెయ్యి రూపాయల వరకు జరిమానా విధించవచ్చు. సెక్షన్ రెండు వందల తొంభై మూడు కొనసాగుతున్న పబ్లిక్ న్యూసెన్స్. ఆపివేయమని ఆదేశించిన తర్వాత బహిరంగంగా ఇబ్బంది పెట్టడాన్ని కొనసాగించడం వలన ఆరు నెలల వరకు జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ రెండు వందల తొంభై నాలుగు అశ్లీలత. అశ్లీల వస్తువులను విక్రయించిన లేదా పంపిణీ చేసిన మొదటి నేరానికి రెండేళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా మరియు తదుపరి నేరాలకు ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుంది. మినహాయింపులు ప్రజా ప్రయోజనం లేదా మతపరమైన ప్రయోజనాల కోసం సమర్థించబడిన మెటీరియల్లను కలిగి ఉంటాయి. సెక్షన్ రెండు వందల తొంభై ఐదు పిల్లలతో కూడిన అశ్లీలత. పిల్లలకు అసభ్యకరమైన వస్తువులను అమ్మితే మొదటి నేరానికి మూడేళ్లు, ఆ తర్వాత నేరాలకు ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. సెక్షన్ రెండు వందల తొంభై ఆరు పబ్లిక్ అశ్లీలత. బహిరంగ ప్రదేశాల్లో అశ్లీలమైన పనులు చేసినా లేదా అశ్లీల పాటలు పాడినా మూడు నెలల వరకు జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ రెండు వందల తొంభై ఏడు అనధికార లాటరీలు. అనధికార లాటరీలను అమలు చేస్తే ఆరు నెలల వరకు జైలులో ఉండవచ్చు, జరిమానాలు లేదా రెండింటిలో. ఇలాంటి లాటరీలను ప్రచారం చేస్తే ఐదు వేల రూపాయల వరకు జరిమానా విధించవచ్చు. ఇది ప్రజారోగ్యం, భద్రత మరియు మర్యాదను నిర్వహించడంపై దృష్టి సారించి అధ్యాయం పద్నాలుగు యొక్క అవలోకన సారాంశం. సమాజం యొక్క శ్రేయస్సు మరియు నైతిక సమగ్రతను నిర్ధారించడానికి చట్టం కఠినమైన జరిమానాలను అందిస్తుంది. మరింత వివరణ, ఉదాహరణల కోసం info nine cyber మీడియాతో కూడి ఉండండి. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.